సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి అనగానే తెలుగింటి పండుగ, అందరం కూడా చాలా సంతోషంగా చేసుకుంటాం, కుటుంబాలన్నీ కూడా ఏకమవుతూ ఉంటాయి.
అవును,
సో అసలు సంక్రాంతి ప్రాముఖ్యత ఏంటి శర్మ గారు?
సాధారణంగా మనకి పండగలన్నీ కూడా చాంద్రమానం ప్రకారం చేసుకుంటాం. అంటే చంద్రుడి కొలతతోటి మనకి పండగలు. మనం రాసేటప్పుడు కూడా ఏదైనా రాసినా స్వస్తి శ్రీ చాంద్రమానేనా అని చంద్రుడి నుంచి.
ఉమ్.
తెలుగింట సూర్యనారాయణమూర్తితోటి సంబంధం ఉన్నటువంటి పండగల్లో వైకుంఠ ఏకాదశి ఒకటి, ఈ ధనుస్సంక్రమణంలో వచ్చేటటువంటి ఏకాదశి, ఈ మకర సంక్రాంతి, కర్కాటక సంక్రమణము, ఇవన్నీ కూడా సూర్యుడిని ఆధారం చేసుకొని చేసుకుంటాం. ఇది చాలా పవిత్రమైనటువంటిది, గొప్పది. ఎందుకయ్యా అంటే ఈ సంక్రాంతికి ముందు ఎవరైనా పోయారనుకోండి అమ్మా, మరణించారనుకోండి, వాళ్ళందరూ ఎప్పుడు ఈ రోజు వస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చోవాలి.
ఉమ్. ఉమ్.
ఈ ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే వాళ్ళు చక్కగా ఆ పరమాత్మతోటి ఐక్యమవుతారు. అందుకని ఈ సంక్రాంతిని చూడాలి, వేడుకగా చేసుకోవాలి, ఇక నుంచి ఉన్న ఆరు నెలలు నాకు ఉత్తరాయణమే అని ఆనందంగా చేసుకునేటువంటి పండగ ఒకటి.
ఉమ్.
రెండో విషయం ఏమిటయ్యా అంటే సూర్యనారాయణమూర్తి యొక్క యాక్సిస్ని, నార్త్ సౌత్ యాక్సిస్గా ఉండేటటువంటి ఆ స్వామివారి యొక్క మూమెంట్ని పూర్వము కర్కాటక రాశిలో అంటే ఆషాఢ మాసంలో టెంటేటివ్లీ జూలై ఆ ప్రాంతంలో వస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు వచ్చేటటువంటి దాన్ని కర్కాటక సంక్రమణము అంటారు. అప్పుడు సౌత్ వైపు ప్రయాణం చేయటం మొదలు పెడతాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఉత్తరం వైపు ప్రయాణం చేస్తాడు.
ఉమ్.
ఆయన కిరణాలు భూమికి చాలా తీక్షణంగా వస్తాయి. నిన్నటిదాకా రకరకాల రోగాలు, ఇబ్బందులు, కష్టాలు అన్నీ ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా సూర్యనారాయణమూర్తి యొక్క ప్రచండ కిరణాలు భూమి మీదకి వచ్చేటప్పటికీ ఈ మృత్యు కోరలుగా ఇంతకు ముందు మాసాలు చెప్పబడతాయి.
ఉమ్.
ఆ మృత్యు కోర నుంచి మనం అందరం బయటపడ్డాము అనే ఆనందంతో చేసుకుంటాం.
ఉమ్.
ఇంకొక విషయం ఏమిటయ్యా అంటే ఇది ప్రధానంగా రైతుల పండగ.
ఉమ్.
మొత్తము ధాన్యపు లోగిళ్ళన్నీ వచ్చి ఇండ్లు ఇల్లంతా అట్లా వరి కుప్పలు వేసి ధాన్యంతో నిండి ఉండి పచ్చగా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్.
ఎప్పుడైనా ఎవడికి ఎక్కువ బలం ఉంటుందమ్మా? ఎవడికి కావాల్సినటువంటి సంపద అన్నీ ఉన్నాయో వాళ్ళది గొప్ప. ఇవాళ పాకిస్తాన్ తీసుకుందాం, దాదాపు రోడ్డున పడేటటువంటి పరిస్థితి వాళ్ళది.
ఉమ్.
ఒక డాలర్ రెండు వందల ముప్పై రూపాయలు చిల్లరకి వెళ్ళిపోయింది.
ఉమ్.
ఇదే శ్రీలంక తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలకు పోయింది. ఆర్థికంగా దివాలా తీశారు. అదే డబ్బున్న నాడు శ్రీలంక పర్యాటక కేంద్రం, శ్రీలంక అది, పాకిస్తాన్ ఇది గొప్పగా చెప్పుకుంటాం మనం, పక్కనే ఉండే దేశాలైనా.
ఉమ్. అవును. అవును.
ఆర్థిక పతనం అయితే విలువ లేదు. అంటే మనం ఎంత కష్టపడ్డా దాని ఫలం మనకు ఎప్పుడు వస్తుందో, దాని ఫలితం మనకు ఎప్పుడు వస్తుందో అవి గొప్ప రోజులుగా చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఇన్నాళ్ల కష్టము ధాన్యలక్ష్మిగా మన ఇంట్లోకి వచ్చింది.
అందుకని ఇది రైతులకి చాలా గొప్ప పండగ. దీనికి కారణభూతులు ఎవరయ్యా అంటే ఏ మనిషికైనా వాడు ఎంత పెద్ద సాఫ్ట్వేర్ కానివ్వండి, ఒక్క క్షణంలో ఒక పది లక్షలు పడితే నేను ఈ పది లక్షలు తీసుకోవడానికి కొంగితే పాతిక లక్షలు నష్టం రావచ్చు అనుకోనివ్వండి, ఏమైనా కానివ్వండి, పాడి పంట, కాసిన పాలు, అంత అన్నము, ఈ ఆవులు వేసేటువంటి ఈ గోమయము, వీటన్నిటి ద్వారా మళ్ళీ తిరిగి చెట్లు రావడం, ఈ పాడి పంట అన్నీ ఎక్కడ ఉన్నాయి? పశువుల్లో ఉన్నాయి, భూమిలో ఉంది. కాబట్టి ఇది చాలా గొప్పదైనటువంటి ప్రకృతితో కూడి రమణీయమైనటువంటి ప్రకృతి మనకు అనుగ్రహించేటటువంటి రోజులు ఈ ఉత్తరాయణ పుణ్యకాలం. అందుకని మనం చాలా విశేషంగా ఈ పండగని, సంక్రమణాన్ని చేసుకుంటాం. ప్రతి నెలకి ఓ సంక్రమణం అయితేనే ఉంటుంది. ఎందుకు మనకి పన్నెండు రాసులు, సూర్యనారాయణమూర్తి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్కసారి సంక్రమణం అవుతాడు. అంటే పైన ఆకాశాన్ని మొత్తాన్ని నూట ఎనిమిది కింద డివైడ్ చేసుకొని నూట ఎనిమిది పాయింట్స్ పెట్టుకొని మన పూర్వీకులు ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు, నూట ఎనిమిది కాన్స్టిలేషన్స్. ఈ వన్ not eight కాన్స్టిలేషన్స్లో సూర్యనారాయణమూర్తి ఎప్పుడు ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే ఈ నాలుగు పాదాలు పన్నెండు, ఈ పన్నెండులోనే సంచరిస్తాడు ఆయన. ఎప్పుడు ఎప్పుడు సంచరించడం అంటే ఆయన తిరుగుతాడని కాదు, ఆయన మనకి భూమి నుంచి ఈ పన్నెండు రాసులలోనే గోచరమవుతాడు. కాబట్టి ఈ పన్నెండు రాసులని మన ఋషులు ఏనాడో గుర్తించి ఈ కనిపిస్తున్నటువంటి అన్నిటిలోకి స్వామి మకరంలోకి సంక్రమణం చెందేటప్పుడు చాలా విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తాడు. మకరము ఎవరు? దానికి అధిపతి శని. శని సూర్యుడి యొక్క పుత్రుడు. ఆయన సంతృప్తిగా సంతోషంగా భూమి మీదకి అవసరమైన కిరణాలు పంపిస్తాడు. కానీ ఈయనకి తండ్రి అంటే కొంచెం కోపం, అందుకని ప్రచండంగా ఈయన మండిపోతుంటాడు, ఇంకా వేడికి కాలుతూ ఉంటుంది. కానీ అవసరమైనటువంటి అన్నిటినీ కూడా స్వామి కృషికి అవసరమైనవి పరమాత్మ అందించే కిరణాలు చాలా అద్భుతమైనటువంటి కిరణాలు లభించేటటువంటిది భూమికి. అందుకని సంక్రమణానికి ఇంత ప్రత్యేకత, ఈ మకర సంక్రమణానికి అంత ప్రాధాన్యత మనం పూర్వం నుంచి కూడా ఇవ్వటం అనేది జరిగింది. ఈ సంక్రమణం ఎప్పుడైతే అప్పటి నుంచి ఉత్తరాయణం కింద లెక్క. చక్కగా స్నానపానాదులు అన్నీ కూడా చేసుకొని బ్రహ్మాండంగా ఈ మకర సంక్రమణానికి ప్రాధాన్యత ఇచ్చి ఈ మకర సంక్రమణానికి సంకురమయ్య ఏమెక్కొస్తాడు అని అడుగుతుంటారు రైతులందరూ. సంకురమయ్య పలానా వాహనం ఎక్కువస్తున్నాడు ఆ సంవత్సరం ఆ వాహనాన్ని బట్టి, అంటే ఈ సంవత్సరం అంతా ఇలా ఉండబోతోంది అని లెక్క వేసుకుంటారు. కాబట్టి మన యొక్క కాలాన్ని మన పరిస్థితిని అన్నిటినీ తెలియపరిచారు. ఇక్కడి నుంచి వచ్చేటువంటి పండ్లల్లో చాలా విశేషమైనటువంటి పండ్లు మనకి మామిడి పండ్లు కానివ్వండి, ఇక్కడి నుంచే పూత మొదలవుతుంది. ఇక మామిడి పూత అన్నీ కూడా చక్కటి పండ్లు, చక్కటి తీయదనంతో కూడినటువంటి ప్రకృతి.
ఉమ్.
మీకు ఎండాకాలం వస్తే మీరు చూడండి అమ్మా, వర్షాకాలంలో ఒక రకమైన పచ్చదనం, స్టేబుల్ పచ్చదనం కాదు.
అవును. ఉమ్.
ఆ తర్వాత కొంచెం నీళ్ళన్నీ నార్మల్గా అయిపోయి ఒక ప్రత్యేకమైనటువంటి పచ్చదనం దీంట్లో వస్తుంది చలికాలం వచ్చేటప్పుడు. కానీ ఇప్పటి నుంచి ఉండే పచ్చదనానికి అసలు ఊహకు అందదు. వసంత ఋతువు కూడా తొందరలో వస్తుంది కదా, వసంత ఋతువుకు అవసరమైన పచ్చదనాన్ని ఈ ఉత్తరాయణం నుంచి మొదలు పెడతాడు స్వామి.
ఉమ్. ఉమ్.
అంటే ఈ స్వామి యొక్క కిరణాలు అనేటటువంటివి బ్రష్కి బ్రిజిల్స్ ఉంటాయి కదమ్మా, ఓ బ్రష్కి ఓ మంచి ఆర్టిస్టు రంగులు గీస్తాడు, ఓ బొమ్మ వేసి అందంగా ఉంటుంది కదా ఆర్ట్, ఎంత రంగులు కరెక్ట్గా వేస్తే అంత అందంగా.
ఉమ్.
అలా సూర్యనారాయణమూర్తి ఉదయాన్నే ఈ ఉత్తరాయణం ఆరంభం చేసుకొని ఆయన బ్రష్ తోటి ప్రకృతిని మొత్తం చాలా అందంగా తీర్చిదిద్దినట్టుగా రంగులు గీస్తాడమ్మా.
ఉమ్.
అది ఆయన ప్రత్యేకత. అందుకని ఈ సంక్రమణానికి ఇంత ప్రత్యేకత. ఇక పితృదేవతలందరూ తరించడానికి కూడా ఈ సంక్రమణానికి ఒక ప్రత్యేకత.
అంత విశేషం. ఉమ్.
బంధుమిత్రులందరూ కూడా సిరి సంపదలతో ఉండడానికి ఈ సంక్రమణం అనేది ఒక ప్రత్యేకత.
ఉమ్.
అందుకనే ఈ సంక్రమణానికి ఇన్ని రకాల ప్రాధాన్యతలు ఇచ్చి ఈ సంక్రాంతి అనేటటువంటిది చాలా విశేషంగా మొత్తం యావత్ భారతదేశం అంతా జరుగుతుంది. అందులో ఈ అరవనాట తెలుగునాట మరీ విశేషంగా మనకి చేసుకునేటువంటి అభ్యాసం ఈ సంక్రాంతితోటి ముడిపడి ఉంది.
ఎస్ శర్మ గారు, ప్రాముఖ్యత చెప్పారు కాబట్టి ఇంకా మనము రకరకాల పండగలకైతే రకరకాల దేవుళ్ళని పూజిస్తాం. దసరా కంటే అమ్మవారిని అనుకుంటాం, వైకుంఠ ఏకాదశి అంటే వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటాం. సో ఈ టైంలో సంక్రాంతి రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎవరికి పూజ చేసుకోవాలి?
ఈ సంక్రాంతికి సాధారణంగా దా దశరథ రాముడి పూజ ఎక్కువ చేయాలి.
ఉమ్.
అంటే వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తికో ఎవరికో కాదు, దశరథ రాముడికి పూజ ఎక్కువ చేయాలి.
ఉమ్. ఉమ్.
అందుకనే దశరథ రాముడిని రాముడిని పెట్టుకొని చక్కగా అన్ని రకాలైనటువంటి స్తోత్రాలు అన్ని చేసుకుంటూ పూజ చేస్తే విశేషము అని కొన్ని వ్రతోత్సవ గ్రంథాలలో ఉంది.
ఉమ్. అంటే ఎక్కువగా శర్మ గారు ఇంటరప్ట్ అవుతున్నానని కాదు, మామూలుగా మనం సంక్రాంతి అంటేనే చాలా రకాల పిండి రకాల వంటకాలు చేసుకుంటూనే ఉంటాం, అరిసెలని అవి ఇవి అని కూడా. సో దాంతోపాటు దేవుణ్ణి ఏ పూజ చేయాలి అనేది కూడా చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే తిండి మీద ఫోకస్డ్గా మనం ఉన్నట్టు ఆ రోజు అంటే ఇప్పుడు ఒక దసరాను, ఒక వైకుంఠ ఏకాదశి, కార్తీక పౌర్ణమి, వినాయక చవితి, సో ఇట్లాంటి వాటికి పర్టికులర్గా మనం దేవుడి కోసమే నిష్టగా ఉండి చాలా గొప్పగా చేసుకుంటాం పూజలనైతే.
అవును,
కానీ సంక్రాంతి రోజు ఎక్కువ మనకి ఈ పలహారాలు ఏవైతే వంటకాలు పిండి వంటలు ఉంటాయో దాని మీద ఎక్కువ బంధువులు.
బంధువులు, భోజనాలు, అంటే మానవ రూపంలో పూజలు చేసుకోవడం ప్రధానం.
ఎస్
ఇది ఒకటి. అది పక్కన పెడితే దశరథ రాముడికి ప్రత్యేకంగా పూజ చేయాలి అని ఒకటి చెప్తుంది. రెండు, సూర్యనారాయణ మూర్తికి కూడా పూజ చేయాలి.
ఓకే.
ఇక్కడి నుంచే మనకి ముగ్గులు వేసుకోవడం.
ఆ!
ఈ ముగ్గులు సూర్యనారాయణమూర్తి రథసప్తమి నాడు వేసేటటువంటి ముగ్గులు దాకా వరుసగా వేసుకుంటూ పాడి పంట రెండింటిని చూపించేట్టుగా ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెట్టుకుంటూ బ్రహ్మాండంగా చేసుకుంటూ వెళ్ళాలి.
గొబ్బెమ్మలు. హ్మ్. హ్మ్.
అంత విశేషమైనటువంటి ఇది ఇద్దరికి సంబంధించింది.
హ్మ్.
ఒకటి సూర్యనారాయణమూర్తికి.
హ్మ్.
సూర్యనారాయణమూర్తి యొక్క వంశమే సూర్యవంశం కదా.
హ్మ్.
సూర్యవంశములో ఉద్భవించినటువంటి మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి, అందుకనే దశరథ రాముడు అన్న.
హ్మ్.
దశరథ రాముడు అంటాన్లోనే రఘుకుల రాముడు అనేటువంటిది, రఘురాముడు అనేటటువంటిది కూడా ఉంటుంది.
హ్మ్.
వంశాన్ని సూచిస్తోంది అది. ఏం తపస్సు చేసావయ్యా దశరథ? త్యాగరాజ స్వామి వారు అడుగుతారు. తపమేమి చేశానో మును తపమేమి చేశానో ఆ తళుకు చెక్కిలి ముద్దు పెట్ట కౌసల్యమును తపమేమి చేశానో అంటూనే శ్రీరామ రారాయని పిలువ దశరథుండు మును తపమేమి చేశాను. శ్రీరామ రారా, ఏది బ్రహ్మాండాలన్నీ శాసించేటటువంటి పరమాత్మ, ఆ పరమాత్మ వెతుక్కోని వెతుక్కోని వచ్చి ఈయన గర్భంలో పుట్టి పిల్లవాడయ్యి మహర్షులు మహానుభావులు వేల సంవత్సరాలు తపస్సు చేస్తే దొరకని రాముడు, అలాంటి రాముణ్ణి ఆ పరమాత్మని రామా రారా అని వాత్సల్యంతో పిలిచేటటువంటి స్థితి తెచ్చుకున్నాడంటే దశరథుడు ఏం తపస్సు చేశాడు అని దశరథ రాముణ్ణి సూర్యవంశంలో పుట్టినటువంటి మహానుభావుడి కింద లెక్క వేసుకొని ఆయనకి ప్రత్యేకమైనటువంటి పూజ అనేది ఖచ్చితంగా ఈ రోజున చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ప్రకృతి మొత్తానికి పూజ చేయాలమ్మా.
హ్మ్.
ఏదో దీంతో అయిపోలా.
హ్మ్.
పక్షి పూజ ఈ సంక్రాంతిలో విశేషమే.
హ్మ్.
సంక్రాంతి భోగి కనుమతో కూడినటువంటి అద్భుతమైన పండగ, ముక్కనుమతో నాలుగు రోజుల పండగ, ఒకరోజు పండగ కాదు.
హ్మ్. అవును.
పక్షులకన్నీ గుమ్మాలకు కుచ్చులు పెడతాం ఏమో, చక్కగా వడ్ల కుచ్చులు అవి తీసుకొని వచ్చి పెడతాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అవి పక్షులు తీసుకుంటాయి. పైన నీళ్లు పెట్టడం అనేది చెయ్యాలి. వాటి నుంచి బయట పక్షులు ఎగిరేటటువంటి పక్షులు దాహార్తిని తీర్చుకోవడానికి జనం తిరగనటువంటి ప్రదేశంలో నీళ్లు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇది రెండో ఆచారం. మూడు, పక్షులకి బయటికి తీసుకెళ్లి రకరకాల ఆహారాలు పెడతారు కనుమ రోజు. ఇది ఇంకొక రకమైన ఆచారం.
హ్మ్.
అదే మనం హిమాలయాల ప్రాంతాలకు వెళ్తే అక్కడ పిల్లలందరికీ కూడా పక్షి ఆకారాల్లో బియ్య పిండితో రకరకాల భక్ష్యాలు చేసి వాళ్ళ మెళ్ళో వేసి ఆ రోజు ఉదయం బయట రోడ్డు మీదకి వదిలేస్తే సాయంత్రం వచ్చాక మళ్ళీ వాళ్ళ మెళ్ళో నుంచి అవన్నీ తీసి మా ఈ పిల్లలకి పట్టినటువంటి పీడ పోయింది అని చెప్పి ఈ ఈ చేసినటువంటివన్నీ కూడా పక్షులకు ఆహారంగా పెడతారు.
హ్మ్. హ్మ్.
దీనిని పక్షి పూజ అంటారు. ఇంకొక పక్క నుంచి పశువులకి చక్కగా స్నానం చేయించి నాకు ఇంత పాడి పంట అన్నీ రావడానికంటే ప్రకృతిని దేనివల్ల నువ్వు ఈ సంపదల్ని పొందావో ఆ సంపదలన్నిటినీ కూడా మళ్ళీ తిరిగి రావాలి.
హ్మ్.
దేవేంద్రుడికి ఏదైతే కృష్ణ పరమాత్మ పూజ అనేటటువంటిది పోగొట్టాడో ఆ పూజని పునః మళ్ళీ ఇచ్చినటువంటి రోజు భోగి.
హ్మ్.
కార్తీక పాడ్యమికి అనుగ్రహిస్తే భోగి నుంచి పూజలు చేశారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి ఇంద్రుడికి మళ్ళీ పూజల్లో భాగం దక్కింది కాబట్టి భోగి అనే పదం వాడతారు. ఇలా సమస్తమైనటువంటి ప్రకృతిని పూజ చేసుకోవాలి. దీనివల్లే కదా మనకు వచ్చింది.
ఎస్.
ఆవు పేడ వేస్తే ఆ పేడ నుంచి మళ్ళీ మొక్కలు లేస్తాయి, ఆ మొక్కలు వస్తే మనకి పంట వస్తుంది.
అవును.
ఈ పాడి పంట అనేవి రెండు విడదీయలేనటువంటి గొప్పవి, మహత్తైనటువంటివి. కాబట్టి ఈ రెండింటిని మన పూర్వీకులు చాలా విశేషంగా పూజ చేస్తూ ఉండేవాళ్ళు. పక్షులకి, జంతువులకి, ఆవులకి ముఖ్యంగా, మరీ ముఖ్యంగా వీటన్నిటికీ చక్కగా పూజ చేసుకుంటూ బ్రహ్మాండంగా దశరథ రాముణ్ణి పూజ చేసుకుంటూ పెద్దలందరినీ ఒకసారి, అంటే ఇంట్లో కాలం చేసినటువంటి పెద్దలందరినీ గుర్తు చేసుకొని కొన్ని తర్పణాలను వదులుకొని వాళ్ళకి తీసుకొని వెళ్ళి బ్రాహ్మడికి మోయినం కింద ఇవ్వడము అనేటటువంటిది కూడా ఒక సంప్రదాయం.
ఎస్ ఎస్ శర్మ గారు, నేను కూడా అక్కడికే రాబోతున్నాను.
అయితే
అంటే పెద్దవాళ్ళకి పెట్టడం అనేది సంక్రాంతి రోజు మనం విశేషంగా వింటూ ఉంటాం. ఆ పూజ రూమ్లో పెద్దల ఫోటోలు పెట్టడం కానీ, బట్టలు పెట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఇందాక చెప్పుకున్నాం కదమ్మా, ఉత్తరాయణం చాలా విశేషం. ఉత్తరాయణం పుణ్యకాలం. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరికైనా మనం శ్రాద్ధాదులు చేసేటప్పుడు మనం ఏమంటాం? మిగతా అప్పుడేమో ఏం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అంటాం, శుభతిథిగా చెప్తాం. కానీ పెద్దవాళ్ళకి ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ, పుణ్యముతోటి వాళ్ళని కొలుస్తాం.
ఓకే.
కాబట్టి ఉత్తరాయణము అనేటటువంటిది పుణ్యకాలము. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో నా పూర్వీకులు ఎవరెవరైతే కాలం చేశారో వాళ్ళకి అన్ని రకాల కర్మ పరిపక్వతలు అయ్యి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి దగ్గర తెరవబడేటటువంటి ఆ ద్వారం వైకుంఠ ద్వారంలో కొత్తగా వెళ్ళినటువంటి నా పితరులందరూ కూడా వైకుంఠంలో అన్ని రకాలైనటువంటి భోగాలు భాగ్యాలు అనుభవించుగాక, దానికి ఏదైనా పొరపాటున అడ్డం పడితే అదంతా కూడా ఈ చేయబడుతున్నటువంటి దానంతో దూరమైపోయి చక్కగా వెళ్ళిపోగాక అని ప్రార్థన చేయటం. కాబట్టి పెద్దలందరూ తరించాలి అంటే చాలా ప్రధానమైంది. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలము అని చెప్తున్నారు. కాబట్టి తర్పణాలు వదిలి ఈ పుణ్యకాలంలో సూర్యనారాయణమూర్తి యొక్క ప్రవేశం వల్ల వాళ్ళందరూ తరించాలి అని చేసే
సంక్రాంతి అంటే సూర్యుడు ఆగమనంగా మనం చెప్తున్నాం. ఇదే కాకుండా ఇంకేమైనా భూమి మీద జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
చాలా అద్భుతమైన వింతలు జరుగుతాయమ్మా. ఈ మకర సంక్రమణంలో శివగంగా అనేటటువంటి ఒక పర్వతం ఉందమ్మా మనకి. ఇది కరెక్ట్గా మన చెన్నై ఓల్డ్ చెన్నైకి వెళ్ళేటువంటి దారి, బెంగళూరు టు చెన్నై వెళ్ళే దారి, పూణే అటువైపుకి మధ్యలో వస్తుందన్నమాట. రైల్వే ట్రాక్ ఒక మూడు కిలోమీటర్ల దూరంలో శివగంగా పర్వతాలు, అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ శివగంగా పర్వతాల కొండ మీద ఒక బావి ఉంటుంది, చాలా గుళ్ళు ఉంటాయి, చెక్కినట్టుగా రాళ్ళు ఉంటాయి, కష్టపడి పైకి వెళ్ళాలి. ఆ బావిలో కూడా ఎండాకాలం వస్తే నీళ్లు చాలా లోపలికి వెళ్తూ పైకి వస్తాయి. చా బాగా వర్షం, ఎంత వర్షం పడితే నీళ్ళు అంత లోతుకు పోతాయి, ఎంత ఎండ వస్తే నీళ్ళు అంత పైకి వస్తాయి. ఆ చక్కగా ఈ సిస్టమ్ భూమి అంతా ఉంటే బాగుండేది. అద్భుతంగా ఆ నీళ్లు చక్కగా ఊరుతూ ఉంటాయి అన్నమాట. మకర రాశిలోకి సూర్యనారాయణమూర్తి ప్రవేశించాడు అనగానే నలభై ఔన్సుల నీళ్లు ఆ తొట్లో ఊరుతాయి. ఎప్పుడు ఊరవు సంవత్సరంలో. ఆ నీళ్లు మొత్తం ఒక బంగారపు చెంబులో బట్టి సగము అక్కడ పూజ చేసి పరమేశ్వరుడికి తీర్థంగా ఇచ్చి మిగతా సగము మైసూరు రాజుకు పంపించడం అనేది ఒక సంప్రదాయంగా ఉంది మొదటి నుంచి. కాబట్టి ఇది భూమి మీద మకర సంక్రమణం అని మన పంచాంగకర్త ఎప్పుడు రాస్తాడో అప్పుడే జరుగుతుంది. దీని అర్థం ఏమిటి? మన పంచాంగానికి ప్రకృతికి సంబంధం ఉంది. ప్రకృతిని బట్టే మన పంచాంగం ఉంటుంది, మన పంచాంగాన్ని బట్టే ప్రకృతి అంతా కూడా నిర్ణయించబడి ఉంటుంది. అది గొప్పతనం. కాబట్టి ఇలాంటి వింతలు మకర సంక్రమణానికి ఒకటి సంక్రమణం రావటం, నార్త్ యాక్స్లోకి ఆయన పూర్తిగా కొంచెం బలంగా కనిపిస్తూ వెళ్ళటము, అట్లాగే ఇది ఒకటి. ఇట్లా చాలా వింతలు విడ్డూరాలు అనేకం జరుగుతాయమ్మా.
అలాగే పురాణాల్లో కూడా సంక్రాంతి అనే దానికి ఇదే సంక్రాంతి అని ఏమైనా చెప్పడం జరిగిందా శర్మ గారు?
అంతే మా సంక్రమణం మకర రాశిలోకి సూర్యనారాయణమూర్తి ప్రవేశించే సంక్రమణం అన్నిటికంటే పెద్ద సంక్రమణంగా ఉత్తరాయణ పుణ్యకాలం అవ్వడం వల్ల సంక్రమణము అని చెప్తున్నారు. ఈ ఇదే సంక్రమణం అంటే పురాణాల్లో చెప్పిన, వ్రతోత్సవ చంద్రికాదుల్లో మనకి ఏవైనా తెలియపరిచినా, లేదు ధర్మసింధు ఇట్లాంటి వాటిల్లో ఏదైనా చెప్పినా దానికి మూలం ఏమిటి అంటే సూర్యుడు చక్కగా అద్భుతంగా మకర రాశిలోకి ప్రవే ఆ కాన్స్టిలేషన్లోకి వెళ్ళి.
అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు దానాల గురించి కూడా మీరు చెప్పారు. అంటే సంక్రాంతి అప్పుడు చాలా మంది వివిధ రకాలుగా దానాలు కూడా చేస్తుంటారు. దానికి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంది ఈ సంక్రాంతి పర్వదినాన.
అవునమ్మా.
సో ఇలాంటి వాటిని దానం చేస్తే మనకి రిటర్న్గా ఏమొస్తాయి?
నూగులు, నువ్వు పప్పు, బెల్లము, చిమ్మిరుండలు, ఆ బెల్లంతో బియ్యపిండి వేసి చేసినటువంటి అరిసెలు, అరిసెలు విపరీతంగా ఇట్లాంటి పిండి వంటలు, రకరకాలైనటువంటి పిండి వంటలన్నీ కూడా దానాలు. కంబళ్ళు, రాగి పాత్రలు, శక్తి ఉంటే బంగారం, ఎవరి శక్తిని కొలది వాళ్ళది. చక్కగా ఇవన్నీ కూడా దానాదులు ఇవ్వడము అనేది ఒక సంప్రదాయంగా మొదటి నుంచి ఉంది. ఎవరికి నచ్చి చేసేవి ఇవన్నీ, ఎవడో బలవంతం చేసి మెడబట్టుకొని చేయించేవి కాదు. ఎవరి ఎవరి ఇష్టమైతే వాళ్ళు చేసుకుంటారు. ఇలా ఈ విధంగా చేసేటువంటి వాటన్నిటినీ దానాలు అని చెప్తారు. దానం అంటే మనకి నచ్చి మనం ఎవరినైనా పిలిచిస్తే దానం. ఎవడైనా వచ్చి మన మన దగ్గర నుంచి బలవంతంగా గుంజుకుంటే దొంగతనం. ఈ జనాలు ఏమైపోయారయ్యా అంటే దానానికి దొంగతనానికి దోచుకోవడానికి తేడా తెలియనటువంటి స్థాయిలోకి ఎదిగారు.
అర్థమైందమ్మా? కాబట్టి దానం అనే కాన్సెప్ట్ ఉండదు కదా నాస్తికవాదంలో. ఎంతసేపు ఉన్నా పక్క నుంచి మనకేమొస్తుందనే కానీ దానం ఎందుకు చేయాలి అంటే ఏం లేదు, ఎవడి మానాన్ని వాడు బతికే కాడికి దానం ఎందుకు, మనకేదో పుణ్యలోకాలు ఉంటాయి, పోయిన తర్వాత ఈ దానం చేస్తే ఈ పుణ్యలోకం వస్తుంది అని ఆస్తికులు దానాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
నాస్తికుడికి ఏముంది, దండుకోవటం దోచుకోవటమే కదా. బయట నుంచి మనకేమొస్తుంది, మన కీర్తి ఏమొస్తుంది, మన ప్రతిష్ట ఏమొస్తుంది అని ఆలోచిస్తాడే తప్ప దానం ఇవ్వాలి అనే పుస్తకాలు కానీ గ్రంథాలు కానీ ఇస్తే ఎందుకు ఇవ్వాలి అనేది కానీ ఏం లేదు కదా.
హ్మ్.
మానవత్వం అంటాడు, మానవత్వమే ధర్మం, ధర్మం అంటే మానవత్వమే.
హ్మ్.
కాబట్టి అందుకనే మానవత్వం అని వీళ్ళు చెప్పలా, త్యాగరాయ స్వామి వారే మానవతను దుర్లభం అనుచునించి.
హ్మ్.
మానవత్వం అనే పదం మనకి ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి ఈ మానవత్వము అనేటటువంటిది మన లోపల నుంచి ఉద్దీపింపబడడానికి ఈ ఈ విధమైనటువంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. దానాలు, కంబళీలు, బాగా చలికాలంగా కంబళి దానం, పక్షులకి వడ్లు దానం, పశువులకి చక్కగా పొంగలి ఇలాగ చేసి రకరకాలుగా పెట్టడం, మాట్టు పొంగలి అంటారు. పశువులకి ప్రత్యేకంగా వండి పెడతారు, జొన్నలతోటి వాటితోటి అన్నం వండి దాన్ని ప్రత్యేకంగా వాటి ఒంటికి బలం రావాలి అని కాస్త ఉలవలేసి చారు చేసి బ్రహ్మాండంగా పశువుల్ని పోషిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పశువులకి, పక్షులకి, క్రిమికీటకాదులకి అన్నిటికీ చేసేటువంటి దానాలు. అయితే ఈరోజు ప్రత్యేకంగా చేసే దానాల్లో ఓ సందర్భంలో ద్రోణాచార్యుడి భార్య పేరు కృపి. ఆవిడ కృపి ఓ దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది, విచారంగా కూర్చుంది. ఆ కూర్చున్నటువంటి సమయంలో ద్రోణాచార్యుడు వారంటే ఎవరో తెలుసు కదమ్మా, అర్జునుడికి పాండవులకి కౌరవులకి కూడా గురువు గారు. ఆయనే నేర్పించింది విలువిద్య, అన్ని విద్యలు, యుద్ధ విద్య విశారదుడు ఆయన. ఆఖరికి అభిమన్యుడికి కడుపులో ఉన్నప్పుడే చక్కగా ఈ పద్మవ్యూహాది విషయాలన్నీ కూడా అతనికి తెలిసినాయంటే పరోక్షంగా ద్రోణాచార్యులు వారే కారణం. కాబట్టి ఇలాంటి మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుడి భార్య విచారంగా బాధతోటి కూర్చొని ఉంది. ఏమిటమ్మా బాధపడుతున్నావు అని అడిగారు. అడిగితే ద్రోణాచార్యులు వారు చెప్తారు, కృపి చెప్తుంది దుర్వాస మహర్షికి, అయ్యా మాకు అన్నీ ఉన్నాయి కానీ పేదరికము, పేదరికంతో పాటుగా మాకు సంతానం లేదయ్యా, సంతానం లేదని బాధ కలుగుతోంది. సంతానం లేని వాళ్ళు చేయడానికి ఏమైనా కోటి వ్రతం ఉందా, అది చేస్తే సంతానం కలుగుతుందా అంటే అప్పుడు దుర్వాస మహర్షి కృపితోటి చెప్తాడు, అమ్మా నువ్వు చక్కగా పెరుగు తీసుకొని స్నానం చేసి వచ్చి నువ్వు పిండి పెట్టుకొని స్నానం చేసి వచ్చి పెరుగు అనేటటువంటిది ఓ సద్బ్రాహ్మడికి దానం చేస్తే మకర సంక్రమణం రోజు ఆ దానం చేయడం వల్ల నీ వంశములోకి ఉత్తముడైనటువంటి వాడు వచ్చి పుడతాడమ్మా.
ఇవాళ మకర సంక్రాంతి కాబట్టి నువ్వు వెళ్ళి వెంటనే నదిలో స్నానం చేసి నువ్వు ఇది రాసుకొని తిరిగి వచ్చి నాకు పెరుగు దానం చెయ్యి, నీకు సత్సంతానం కలుగుతుంది అని చెప్తాడు. ఆయన చెప్పినటువంటి మాట యొక్క మాహాత్మ్యం ఎంత గొప్పదయ్యా అంటే అశ్వత్థామ అనే పుత్రుడు పుట్టాడు. సప్త చిరంజీవులను మనం చెప్పుకుంటాం. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాన్శ్చ విభీషణ కృప పరశురామశ్చ సప్తయతే చిరజీవిన. చిరంజీవుల్లో ఒకడైనటువంటి అశ్వత్థామ పుట్టాడమ్మ. ఈ అశ్వత్థామ పుట్టినటువంటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టే దీనికి ఇంత అద్భుతమైనటువంటి పేరు. ఈ అశ్వత్థామ కలగడానికి సంక్రమణం రోజు చేసినటువంటి పెరుగు దానమే. ఎవరు ఇవాళ రోజున పెరుగుని దానం చే యశోద కూడా పెరుగుని దానం చేసింది అని చెప్తారు. యశోదమ్మ పెరుగు దానం చేయటం వల్ల కృష్ణయ్య పుట్టాడనే విషయం చెప్తారు. ఆవిడ కృష్ణయ్య లభించడానికి కారణం ఏమిటి యశోదకి? యశోదకి అంత మహత్తరమైనటువంటి పరమాత్మ పుత్రుడిగా వచ్చి తన పుత్రవాత్సల్యం చూపించుకోవడానికి కారణం ఆవిడ సంక్రమణం రోజు పెరుగు దానం చేసిందమ్మా. అలా పెరుగుని దానం చేస్తే చిరాయుష్మంతుడై బలాఢ్యుడైనటువంటి వాడు, ఆ వంశములో ఉన్నటువంటి ఉత్తరమైన ఉత్తమమైన పితరుడు వాళ్ళ కడుపులో నుంచి పుడతాడు అని చెప్పారు. కాబట్టి మకర సంక్రమణం రోజు పెరుగు పెరుగు దానం చేస్తే సత్సంతానం కలుగుతుంది. ఇంకా అనేక దానాలు చెప్పనే చెప్పి ఉన్నారు. పీడలు పోవడానికి వెనక రోజే చక్కగా అన్ని రేగు పండ్లు, అంత బియ్యము, అంత చిల్లర పైసలు, అంత తీపి నూజీడులు, ఊరికనే ఏవో చాక్లెట్లు గీక్లెట్లు పెట్టకూడదు. ఆ నూజీళ్ళు పెట్టి చక్కగా వాళ్ళ మీద నుంచి ఇట్లా పోస్తే వాళ్ళకు ఉన్నటువంటి పీడలన్నీ కూడా దూరం అవుతాయి అని మనకు పెద్దలు చెప్తారు. ఈ విధంగా రకరకాలైనటువంటి దానాలు చెప్పారు. ఇంకొక దానం ఉంది. ఆ భోగి రోజు నాడే స్నానం చేసి ముత్తైదువులైనటువంటి వాళ్ళు ఒక ఐదు తాంబూలాలు కట్టాలి. భోగి రోజు కట్టి మొదటి తాంబూలము తన భర్తకి ఇవ్వాలి. మిగతా నాలుగు తాంబూలాలు మిగతా ముత్తైదువులకు గనక ఇచ్చినట్లయితే ఇదంతా స్వర్గము నుంచి వచ్చినటువంటి తమలపాకుతోటి అనుబంధము. ఈ సంసారము స్వర్గమయంగా ఉంటుంది, తదుపరి కూడా స్వర్గ సుఖాలే ఉంటాయి అనే దానికి సంకేతంగా ఈ విధంగా ఐదు రకాలైనటువంటి తాంబూలాలు చక్కగా అన్ని కశ్మీరం నుంచి వచ్చేటటువంటి కుంకుమ పువ్వు అయితేనేంటి, లేదు కొంచెము కొంచెం జవ్వాదు, అంత కొంచెం కొద్దిగా పచ్చకర్పూరము, అలాగే లవంగాలు, యాలకలు, సుగంధ ద్రవ్యాలు అన్నీ వేసి అంత బెల్లము చక్కగా బెల్లం పాకంలాగా చేసి కోరి వేయటమో బెల్లం వేయటమో ఏదో ఒకటి చేసి కొబ్బరి వేసి అది గనక కట్టి ఇచ్చినట్లయితే సున్నం వేసి, ముందు ఎముకలకి సున్నం అవసరము. ఇక్కడి నుంచి కాల్షియం లెవెల్స్ తొందరగా పడిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఎముకలలోకి కూడా ఆ కిరణాల యొక్క తీవ్రత వెళ్తుంది సూర్యనారాయణమూర్తిది. వైటమిన్ డి లాంటివి పెరగాలి అంటే చక్కగా కాల్షియం అనేటటువంటిది అంటే సున్నం చక్కగా ఆకులకు వేసుకొని ఆ సున్నముతోటి కట్టినటువంటి తాంబూల చర్వణం చేస్తే శరీరానికి అవసరమైన శక్తులు వస్తాయి. అది ప్రధానంగా భర్తకిచ్చిన తర్వాత మిగతా నలుగురు ముత్తైదువులకు ఇవ్వడం. ఇలా అనేక సంప్రదాయాలు, కుటుంబాలతోటి కలయికలు అన్నీ కలిపి ఉండేటటువంటి మహత్ పండగే ఈ సం మకర సంక్రాంతమ్మ. మీ అందరూ చక్కగా ఈ మకర సంక్రమణాన్ని శ్రద్ధగా, మనం ఇక్కడ ఉండడానికి కారణం మన పితృదేవతలు, వాళ్ళకి నమస్కరించుకోండి. చక్కగా సూర్యనారాయణమూర్తి ఉత్తరాయణంలోకి వస్తున్నారు, మహాపుణ్యకాలం కాబట్టి ఉదయాన్నే లేచి స్నానం చేయండి. భోగినాడు సంక్రాంతి నాడు ఎవడైతే సూర్యుడు రాకముందే స్నానం చెయ్యడో వాడు ఏడు జన్మల దాకా దరిద్రుడై పుడతాడు అని ఒక వాక్యం కూడా ఉంది. కాబట్టి ఉదయాన్నే స్నానం చేయండి. ఈ ఉదయాన్నే సూర్యోదయాత్ పూర్వమే నువ్వు పొండి రాసుకొని స్నానం చేసి చక్కగా కొత్త బట్టలు వేసుకొని బంధువుల్ని అందరినీ పిలుచుకొని అనేకమైనటువంటి క్రీడలు ఉత్సవాలలో ఆనందంగా గడుపుతూ భగవంతుణ్ణి భగవంతుణ్ణి భోగాన్ని భోగాన్ని యోగాన్ని, కుటుంబాన్ని ధర్మాన్ని దేన్ని వదిలిపెట్టకుండా అన్నిటినీ సమపాళ్లల్లో ఆనందంగా ఆస్వాదించాలని కోరుకుంటూ, ఇది ఇంతకు ముందు వచ్చినటువంటి రోగాలు లాంటివి ఎక్కువగా మన ఇళ్లల్లోకి రాకుండా మన అందరము కూడా ప్రజ అందరూ లోకాసమస్తా సుఖినో భవంతు. చైనా వాళ్ళు ఇబ్బంది పడ్డా, రష్యా వాళ్ళు ఇబ్బంది పడ్డా, ఉక్రెయిన్ వాళ్ళు పడ్డా, అమెరికా వాళ్ళు పడ్డా మనం బాధపడేటటువంటి తత్వం ఉన్నటువంటి సమాజం మనది. కాబట్టి లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని మనస చక్కగా ప్రార్థించి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి చేసుకోవాలి అని కోరుకుంటూ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ, పశుపక్ష జంతువులకి అన్నిటికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.